కేంద్ర ప్రభుత్వానికి ఆంధ్రప్రదేశ్కి చెందిన తెలుగుదేశం పార్టీ, బీహార్కి చెందిన జేడీయూ మద్దతు ఇస్తున్న విషయానికి తెలిసిందే. కేంద్ర ప్రభుత్వం మనుగడలో ఉండటానికి ఈ రెండు పార్టీలు కీలకంగా ఉన్నాయి. ఈ నేపథ్యంలో బిహార్ మీద కేంద్ర ప్రభుత్వ బడ్జెట్లో వరాల జల్లు కురిపించారు. బిహార్లో జాతీయ రహదారులకు ఇరవై వేల కోట్లు కేటాయించారు. బహుపాక్షిక అభివృద్ధి ఏజెన్సీల నిధుల ద్వారా బిహార్కి ప్రత్యేక ఆర్థిక సాయం అందించనున్నారు. వరదల కారణంగా ప్రతి ఏటా నష్టపోతున్న బిహార్కి ఊరట కలిగించే విధంగా వరద నివారణ, సాగు కార్యక్రమాలకు పదకొండు వేల కోట్ల రూపాయలు కేటాయించారు. బిహార్లో వరదలకు కారణం అవుతున్న పై రాష్ట్రాలు అస్సాం, హిమాచల్ ప్రదేశ్లకు కూడా వరద నివారణకు ప్రత్యేక నిధులు కేటాయించారు. బిహార్లో ఆధ్యాత్మిక టూరిజాన్ని పెంచడానికి చర్యలు తీసుకోనున్నారు. కాశీ తరహాలో బుద్ధ గయని అభివృద్ధి చేయనున్నారు. బిహార్లోని రాజ్గిరి జైన ఆలయాన్ని అభివృద్ధి చేయడానికి సమగ్ర ప్రణాళికకు రూపకల్పన చేయనున్నారు. టూరిజం కేంద్రంగా నలంద విశ్వవిద్యాలయాన్ని అభివృద్ధి చేయనున్నారు.